Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో మినపప్పు ఎండుమిర్చి టమాటా వేసి పచ్చడి అండి, సూపర్గా ఉంటుంది టేస్టు. మామూలుగా ఇంతకుముందు చేసాము మినపప్పు పచ్చడి, ఇది ఇంకొక రకం అనమాట. టమాటా ఎండుమిర్చి రెండు వేసి చేస్తారు కాంబినేషను, సూపర్గా ఉంటుంది టేస్టు. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి, thank you very much. ఇంకా ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుందండి, రుచి అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా మంచిది కదండి మినపప్పు. తర్వాత దోశకు కూడా పనికొస్తుంది, చపాతీకి కూడా చాలా బాగుంటుందండి టేస్టీగా. నెయ్యి వేసుకొని తినాలా, సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరు కూడా చేసుకొని ఖచ్చితంగా తినండి. ధన్యవాదాలండి, thank you very much.
నేనండి ఎండుమిరపకాయ మినప్పప్పు ఎర్రగడ్డ వేసి పచ్చడి చేస్తున్నానండి. ఇంతకుముందు
మినపప్పు పచ్చడి చేస్తాము.
చేసినాము. దాంట్లో ఇంకొక వెరైటీ అండి ఈ ఎండుమిర్చి వేసి చేసేది. దీనికి కావాల్సిన పదార్థాలండి: శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, మినప్పప్పు, ఆయిలు, చింతపండు, టమేటాలు, ఉల్లిపాయ, ఉప్పు అండి. దీనికి కావాల్సినవి ఇవి. ఇట్లా కొంచెం పెద్దవి తరుక్కోవాలి. ఈ టమాటాలు కూడా తరగాలండి. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. కొద్దిగా నూనె వేసిన, కొంచెమే ఎండుమిర్చి వేయించుకోవడానికి కొద్దిగా కాగుతాయండి. జీలకర్ర అండి ఒక అర స్పూను, కొద్దిగా మెంతులు అర స్పూను కన్నా తక్కువే. ఇప్పుడు మనకి ఎన్ని కావాలంటే మనం చేసుకుండే బట్టి అండి. కారం ఎక్కువ తింటే కారము, మిరపకాయలు ఎన్ని వేసుకుంటారో ఇదేం అందాసేనండి. ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, అందుకోసము తొందరగా వేగిపోతాయండి ఎండుమిర్చి అవి. తీస్తున్నా గిన్నెలోకి వేగినాయి. ఇప్పుడు మినప్పప్పు అండి ఒక కప్పు, కొద్దిగా నూనె వేస్తున్నా. ఇవి ఎర్రగా వేగాలండి, నిదానంగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేగేయాలి. ఇగోండి ఎర్రగా వేగిపోయినాయి కదా, ఈ విధంగా వేగాలి.
ఇంకొద్ది ఇంకా తీసేస్తున్నానండి. ఇప్పుడు టమాటాలు మగ్గబెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ అండి. ఇక మగ్గిన తర్వాత చూపిస్తా అండి. అయిపోయిందండి, మగ్గిపోయినాయి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర వేసినాయి కదండి, ఇవన్నీ దీంట్లో రోట్లో వేసుకొని దంచుకుంటున్నా. మీరు కావాలంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇట్లా దంచుకుంటేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను దంచుకుంటున్నా. ఇదంతా బాగా కొంచెం మెత్తగా అయిపోయినాక మినప్పప్పు వేసుకుందామండి. ఇదిగోండి, ఇట్లా మెదిగింది కొద్దిగా ఎండుమిరపకాయలు. ఇప్పుడు మినప్పప్పు వేసుకుందాము. ఈ మినప్పప్పు వేగితే మంచి వాసన, చాలా రుచిగా, బలం కూడా అండి బాగా. ఇప్పుడు తగినంత ఉప్పు అండి. కొంచెం మినప్పప్పు మెదగడము కష్టమే అండి, కొద్దిగా శ్రద్ధగా దంచుకుంటే మెదిగిపోతుంది. ఎందుకంటే గట్టి కదా మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ, కందిపప్పు. కొంచెం బాగా ఇట్లా దంచుకున్న తర్వాత అప్పుడు చింతపండు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం మెదిగిన తర్వాత చూపిస్తా అండి. మెదిగిందండి. ఇప్పుడు మనం చింతపండు వేసుకుందాము. తగినంత చింతపండు అండి. ఎందుకంటే ఇప్పుడు మనం టమాటా వేసుకుంటున్నాం కదా, అందుకని కొంచెం తక్కువ వేసుకుందాము. ఇది కొంచెం దంచుకుందామండి. కొద్దిగా నీళ్ళు వేసుకుందాము, కలుపుకుందాం, లేకపోతే మొహాన పడుతుందండి. ఈ చింతపిండి నీళ్ళు వేసుకుంటే మనకు నిలువ ఉంటుంది. నిలవంటే మీరు టమాటా వేసుకోకపోయినా ఉల్లిపాయ వేసుకోకపోయినా పర్వాలేదండి, ఉత్తదైన దంచుకోవచ్చు. టమాటా లేకుండా ఎర్రగడ్డ అయినా వేసుకోవచ్చు. ఎర్రగడ్డ వేసుకుంటే ఒక 2-3 రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారమైనా ఉంటుంది.
మినప్పప్పు బంక కదండి, కరుచుకొని వస్తుంది. చింతపండు అయిపోయిందండి. ఇది కొంచెం ఇట్లా పక్కన పెట్టుకొని రోటి మీదే ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకొని దంచుకుందాము. ఇది వేసుకోకపోయినా పర్వాలేదండి, నేను వేసి చూపిస్తున్నా. వీడియో అట్లా ఒకటి ఇట్లా ఒకటి చూపించాలి కదండి, అది అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు మమ్మల్ని, అందుకోసమని. మీరు కావాలంటే తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే, లేదంటే వదిలేయండి, ఏం పర్వాలేదు. ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకుంటే బాగుంటుందండి. చిన్న ఉల్లిపాయలు ఉన్నా కూడా పర్వాలేదండి, వేసుకోవచ్చు, బాగుంటుంది. అది ఇంకా రుచిగా ఉంటుంది ఈ పెద్దదానికన్నా. ఇదిగోండి ఉల్లిపాయలు నేను ఎక్కువ దంచలేదు. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం. ఎక్కువ నీళ్ళు కూడా వేసుకోలేదు కదా, అందుకని ఏం చెడిపోదండి. 2-3 రోజులైన ఉంటుంది. ఇంకా తిరమాత వేసుకోవడమే అండి. బాణలు పెట్టినానండి, ఆయిల్ వేసి కాయింది.
తిరగబాత.
తిరమాతకు సగం హాఫ్ స్పూను ఆవాలండి, కొద్దిగా జీలకర్ర, కొద్ది శనగపప్పు, కొద్ది మినప్పప్పు అండి, కరివేపాకు, ఇంగువ. ఉల్లిపాయ వేసుకోకుంటే ఇంగువ వేసుకోవచ్చండి. కొంతమంది ఉల్లిపాయ వేసుకున్నా వేసుకుంటారు, కావాలంటే వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. 2 ఎండుమిర్చి అండి. వేగిపోయినాయండి, ఆఫ్ చేస్తున్నా స్టవ్. ఇప్పుడు వేసేస్తున్నా. ఇదంతా బాగా కలుపుకోవాలండి. కొద్దిగా నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పచ్చళ్ళకు.
ఓకేనా?
అయిపోయిందండి. మినప్పప్పు ఎండుమిరపకాయల పచ్చడి అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.